మీకు 35 దాటినా పెళ్ళవడం లేదా? ఏం పర్వాలేదు, మా దగ్గర అమ్మాయిల సంబంధాలు చాలా ఉన్నాయి. రోజుల్లోనే పెళ్లి సెట్ చేస్తాం. కాకపోతే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇది పెళ్లి కాని ప్రసాదుల తల్లిదండ్రులకి మధ్యవర్తులు వేసే ఎర. చిక్కారో జేబుతో పాటు సమాజంలో పరువు కూడా మాయమైపోతుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళు పెళ్లి సెట్ చేసేది అమ్మాయిలతో కాదు, అప్పటికే పెళ్ళైన మహిళలతో. ఒక్క మాటలో చెప్పాలంటే పెళ్లి వరకు ఆ మహిళలను అద్దెకి మాట్లాడుకుంటారు. విజయవాడకు చెందిన నలుగురు దళారీలు కర్ణాటకకు చెందిన యువకుడి కుటుంబ సభ్యులను ఇలాగే బురుడి కొట్టించారు. యువతి తల్లిదండ్రుల వైద్యం నిమిత్తం 2 లక్షలు, బ్రోకర్లకు 2 లక్షలు ఇచ్చారు. కర్ణాటకలో వివాహం చేసుకుంటామంటే మధ్యవర్తులు కాదు కూడదంటూ విజయవాడలోనే చెయ్యాలని దుర్గగుడిలో వివాహం చేయించారు. అనంతరం కర్ణాటకకు వెళ్లిపోయారు. అత్తవారింటికి వెళ్లిన దగ్గర నుంచి పెళ్లి కూతురు పల్లవి భర్తను దూరం పెడుతోంది. అనుమానం రావడంతో నిలదీయగా తనకు పెళ్లయి ఇద్దరు పిల్లలున్నారని, తనను 5 రోజులు కాంట్రాక్టుకు మాట్లాడుకున్నారని, 50,000 ఇస్తామని 35,000 మాత్రమే ఇచ్చారని, మిగిలిన డబ్బులు బ్రోకర్లు తీసుకున్నారని చెప్పింది. దాంతో మోసపోయినట్టు గ్రహించి బాధితుడు విజయవాడ కృష్ణలంక పోలీసులకు ఫిర్యాదు చేశాడు.